అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతు సంబంధమైనటువంటి అనేక హామీలు ఇచ్చి వాటిని పూర్తిగా విస్మరించి రైతుల ఆగ్రహానికి గురైనటువంటి నేపథ్యంలో ఈ రోజున తెలంగాణలో రైతులు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాత పెట్టారు. జూన్ నాలుగో తేదీన ఫలితాలు రాబోతా ఉన్నాయి. పూర్తి స్థాయిలో నాలుగు నెలల తేడాలోనే కాంగ్రెస్ పార్టీ చాలా వేగంగా రైతులకు, వ్యవసాయ కూలీలకు దూరమైనట్లుగా ప్రాథమికంగా పరిశీలనలో తేలింది. జూన్ నాలుగున విషయం తేలబోతా ఉంది. అయితే రేవంత్ రెడ్డి గారు నిన్న మొన్న మాట్లాడుతూ ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు నిన్న మొన్న మాట్లాడుతూ ఉన్నారు, సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉన్నారు. క్రమక్రమంగా వాళ్ళు చేసినటువంటి హామీల నుంచి పారిపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఇలా సన్న వడ్లకు మాత్రమే ఇస్తామని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కితే భారతీయ జనతా కిసాన్ మోర్చా ఎట్టి పరిస్థితిలో సహించేది లేదు. రైతులకు అండగా నిలబడతాం. ఈ ప్రభుత్వము వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చిన దాకా కలబడతాం. సవాల లేదు, ముచ్చట లేదు, విడిచిపెట్టే ముచ్చటే లేదు. ఈ రోజున పూర్తి స్థాయిలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతు భరోసా పదిహేను వేలు పోయింది, పన్నెండు వేల ఐదు వందలు వ్యవసాయ కూలీలకు ఇస్తానంటివి, కౌలు రైతులకు పదిహేను వేలు ఇవ్వాలంటివి, ఇవన్నీ కూడా ఉద్దర ముచ్చట్లు చెప్పి అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా నమ్మబలికేటువంటి ప్రయత్నం చేసినటువంటి రేవంత్ రెడ్డి ముచ్చటను ఎవడు వినలేదు, కాంగ్రెస్ నాయకుల ముచ్చటను ఎవడు వినలేదు. అందుకనే తెలంగాణ సమాజం పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా నిలబడ్డట్టుగా సింహభాగంలో తెలంగాణ నుంచి పార్లమెంటు సభ్యులు bjp నుంచి గెలవబోతున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. అయితే bjp కిసాన్ మోర్చాగా ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా ఒక్కటే మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కిసాన్ మోర్చా పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రభుత్వము మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని రైతులకు అండగా నిలబడకపోతే భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రైతులతో కలిసి సంఘటితమైనటువంటి ఉద్యమాన్ని నిర్మాణం చేస్తుంది. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల నుంచి పారిపోయేటువంటి ప్రయత్నం చేస్తే వదిలిపెట్టేటువంటి ముచ్చట లేదు. ఎంత దురదృష్టకరం అంటే నాయకులు చెప్పేవన్నీ పేపర్ స్టేట్మెంట్లనే ఉన్నాయి. ధాన్యం కొనుగోలు కేంద్రాలు సమర్థవంతంగా ఏర్పాటు చేసినాం, ఎక్కడ కూడా అవకతవకలు జరగట్లేదని చెప్పి గత ప్రభుత్వం పాడినటువంటి పాటనే ఈ ఈ ప్రభుత్వం కూడా పాడింది తప్ప, నిన్న మొన్న చూస్తూ ఉంటే ప్రధానంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో అకాల వర్షాలతోనూ ఒడ్లు తడిసిపోయినాయి. రైతుల పరిస్థితి వర్ణనాతీతం. ఇలా తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వ తప్పిదం జరిగింది కనుక వెంటనే ఈ ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి కిసాన్ మోర్చా పక్షాన ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎటువంటి మీనమేషాలు లెక్క పెట్టకుండా రైతులకు అండగా నిలబడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆగస్టు పదిహేను అని చెప్పారు, చాలామంది ఇప్పటికే మాట్లాడుతూ ఉన్నారు. ఏ ఆగస్టు పదిహేను అనేటువంటి విషయం కూడా మళ్ళా రేవంత్ రెడ్డి గారికి మాట తప్పడం అలవాటే కాబట్టి దానికి సంవత్సరం పేర్కొనలేదనేటువంటి విషయం కూడా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాజకీయాలు చేస్తే నిజాయితీతో కూడినటువంటి రాజకీయాలు చేయాలి, నిజాయితీతో కూడినటువంటి హామీలు ఇవ్వాలి. ఈరోజు రై రైతుల యొక్క ఓట్లు దండుకోవడం కోసం, ఇలా తెలంగాణలో మరి అధికారంలోకి రావడం కోసం ఇలా బీఆర్ఎస్ పార్టీ రైతులకు రైతాంగ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ప్రజలు ఎదురు చూస్తున్న సమయంలో అనేక వాగ్దానాలు చేసి ఇలా మోసం చేద్దామంటే ప్రజలు క్షమించరు. bjp కిసాన్ మోర్చాగా ఎట్టి పరిస్థితుల్లో ఇడిచిపెట్టేటువంటి ముచ్చట లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, వెంటనే ఆగస్టు పదిహేను అని తేదీ చెప్పి వదిలిపెట్టుడు కాదు. బ్యాంకర్ల సమావేశం జరిగిందా, దానికి సంబంధించినటువంటి ఫీడ్బ్యాక్ వచ్చిందా, దాని మీద ఇప్పటికే కార్యాచరణ ప్రారంభమైందా, అటువంటి విషయాలు ఏమీ కూడా వెల్లడి కావడం లేదు. ఎట్లా అంటే ఆగస్టు పదిహేను విడుదల, ఇది సినిమానా ఇది విడుదల చేయడానికి? నీకున్న ప్రాతిపదిక ఏంది? ఆ దిశగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అడుగులేంటి? ఆ దిశగా ఈ ప్రభుత్వం ఏ రకంగా యోజన చేస్తూ ఉంది, ఏ రకంగా బడ్జెట్ని సమకూర్చుకోబోతా ఉన్నారు? ఇటువంటి విషయాలలో ఎక్కడ స్పష్టత లేని కారణంగా మళ్ళా ఒకసారి రైతులను మోసం చేసేటువంటి ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉన్నట్టుగా స్పష్టమవుతున్నటువంటి నేపథ్యంలో bjp కిసాన్ మోర్చా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా రైతులతో కలిసి ఈ అన్యాయం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలదీయడానికి మేము సిద్ధమవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఏ గతి అయితే పట్టిందో అదే గతి పట్టబోతా ఉంది. ఈ ఎన్నికల తర్వాత దుకాణం బంద్ అవుతుంది బీఆర్ఎస్ది. బీఆర్ఎస్ని అడిగేటోడు ఉన్నాడు, పిలిచేటోడు ఉన్నాడు, తలిచేటోడు ఉన్నాడు. కాబట్టి తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయ పునరేకీకరణలో భవిష్యత్తు రాజకీయాలన్నీ ఎలా రైతులకు అండగా నిలబడాలన్నా, వ్యవసాయ కూలీలకు అండగా నిలబడాలన్నా, కార్మికులకు అండగా నిలబడాలన్నా, కర్షకులకు అండగా నిలబడాలన్నా, ఇలా గ్యారీ అంటే గ్యారంటీ అంటే నరేంద్ర modi గారు ఇచ్చిన గ్యారంటీ తప్ప ఏ ప్రభుత్వం కూడా బూటకపు వాగ్దానాలు చేయటం అనేటువంటి విషయం స్పష్టమైంది. ఇలా నరేంద్ర modi గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారు ఒకటే చేసేదే చెప్పిండు, చెప్పిందే చేసిండు. ఈ రకంగా ఎక్కడ కూడా bjp ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రజలను మోసాలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని రైతులు ఎట్టి పరిస్థితుల్లో క్షమించేటువంటి పరిస్థితి లేదు. ఏది ఏమైనప్పటికీ మీరు అసెంబ్లీ ఎన్నికల సమయంలో చేసినటువంటి వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలను అమలు చేసిన దాకా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తప్పనిసరిగా మరి గ్రామ స్థాయిలో ఇలా రైతులతోని పూర్తిగా వాళ్ళకి అండగా నిలబడి సంఘటిత ఉద్యమాన్ని నిర్మాణం చేస్తామని ఈ పాత్రికేయుల ద్వారా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తా ఉన్నాం.